చాలా చాలా పాపులర్ రుద్రాక్ష ఇది. ఈ ఇయర్ వచ్చేసి ఆల్మోస్ట్ 5000 పీసెస్ అయితే మనం సేల్ చేసాము. వీటన్నిటి మీద కూడా మీకు విత్ ఇన్ సెకండ్స్ లో మనం ప్రింటింగ్ చేయొచ్చు. ప్రింటింగ్ కాస్ట్ వచ్చేసి మనకు 10 పైస్, 10 to 20 paise మధ్యలో ఉంటుంది. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ లో అయితే గిఫ్టింగ్ కి చాలా చాలా ఎక్కువ యూస్ అవుతున్నాయి. మన దగ్గర 20 వాట్స్ నుంచి 130 వాట్స్ వరకు మిషనరీ ఉంటుంది. ఈ బిజినెస్ కి చాలా చాలా డిమాండింగ్ ఉంది. మీకు చెప్పినట్లు డిజిటల్ మార్కెటింగ్ ఎంత డిమాండ్ ఉందో బ్రాండింగ్ కూడా అంతే డిమాండ్ ఉంది. మీకు ఈ ఫ్రీ గిఫ్ట్ కావాలనుకుంటే కనుక కమెంట్ సెక్షన్ లో మీ నెంబరు, నేమ్ అయితే మెసేజ్ చేయండి. Hi friends, welcome to Mega Sublimation Wholesale, Ameerpet, Hyderabad. నేను మీ DNREDDi. Previous videos లో మనం చాలా వరకు లో ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ అయితే మనము ఇంట్రడ్యూస్ చేశాము. ఇవాళ తీసుకురాబోయే అద్భుతమైన మిషన్ వచ్చేసి ఫైబర్ మార్కింగ్ మిషన్. ఈ మిషన్ ఎవరైనా స్టార్ట్అప్ స్టార్ట్ చేయాలనుకున్నా, లేకుంటే ఆల్రెడీ జాబ్ చేస్తూ మినిమల్ టైం స్పేర్ చేయగలిగితే కనుక వాళ్ళకు వైట్ కలర్ జాబ్స్ అని చెప్పుకోవచ్చు. సింగిల్ ఒక టేబుల్ సైజ్ లో ఉన్నటువంటి ఈ మిషన్ మీ ఇంట్లో ఉన్న ఈవెన్ లేడీస్ కూడా ఆపరేట్ చేయొచ్చు. ఎవరైనా హస్బెండ్ వర్క్ చేస్తూ వైఫ్ కి ఏదైనా బిజినెస్ కావాలనుకుంటే కనుక the best business అయితే నేను చెప్పగలను. ఎందుకంటే డిజిటల్ మార్కెటింగ్ ఎంత ప్రమోషనల్, డిజిటల్ మార్కెటింగ్ ఎంత బూమ్ అయితే ఉందో దానికన్నా డబుల్ బూమ్ ఉన్నటువంటి ఈ ప్రమోషనల్ ఐటమ్ ప్రింటింగ్ మిషన్. యాక్చువల్గా ఈ మిషన్ వచ్చేసి all kind of metals, coated metals, even including gold, silver, brass, aluminium, stainless steel, some kind of మీకు ప్లాస్టిక్స్, అక్రలిక్స్ మీద కూడా మనం ప్రింటింగ్ చేయగలము. కాబట్టి ఇలాంటి మిషనరీస్ చాలా చాలా తక్కువగా ఉన్నాయి. 2 years back మనం ఇంట్రొడ్యూస్ చేస్తాం. ఇప్పుడు పాపులారిటీ బాగా అయితే అంతరించుకుంది. మనం ఏ ఏ ఐటమ్స్ మీద మనం ప్రింటింగ్ చేయొచ్చు ఈ మిషనరీ యూజ్ చేసి, అదేవిధంగా లైవ్ డెమో చూసే ముందు ఈ బాటిల్ యాక్చువల్ టెంపరేచర్ బాటిల్. ఈ టెంపరేచర్ యాక్చువల్గా హాట్ వాటర్ పోస్తే కనుక, కూల్ వాటర్ పోస్తే దానికి టెంపరేచర్ ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఈ బాటిల్స్ మీరు ఈ వీడియో పూర్తిగా చూసి మన ఛానల్ యొక్క లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మెగా సబ్లిమేషన్ హోల్సేల్ అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేసి, అదేవిధంగా కమెంట్ సెక్షన్ లో కమెంట్ మీ నేమ్, ఫోన్ నెంబర్ కమెంట్ చేస్తే కనుక ఈ బాటిల్ మీద మీ నేమ్ ప్రింట్ చేసి మీకు కాల్ చేసి అడ్రస్ తెలుసుకుని ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయితే మీకు డెలివరీ చేయబోతున్నాను. ఇవి 10 పీసెస్ అయితే మీకు మన వ్యూవర్స్కి అయితే ఇవ్వబోతున్నాను. అది కూడా మనకి నెక్స్ట్ మంత్ 10th lucky draw ఉంటుంది. మన నెంబర్ కూడా సేవ్ చేసుకోండి, మీకు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా తర్వాత పోతే మనకు ఈ మిషనరీ యూజ్ చేసి ఏ ఏ ఐటమ్స్ మీద మనం ప్రింటింగ్ చేయగలం చూద్దాం. ఇక్కడ వచ్చేసి ఎన్ వెరైటీ ఆఫ్ బ్రేస్లెట్స్ అయితే ఉన్నాయి మనకి ఇక్కడ. ఈ యాక్చువల్గా రుద్రాక్ష వచ్చేసి చాలా చాలా పాపులర్ రుద్రాక్ష ఇది. ఈ ఇయర్ వచ్చేసి ఆల్మోస్ట్ 5000 పీసెస్ అయితే మనం సేల్ చేసాము. అదేవిధంగా పెన్స్ లో వచ్చేసి చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. మనకు సామ్సంగ్ కంపెనీ నుంచి బ్రాండింగ్ అయితే మనకు ప్రమోషనల్ గిఫ్ట్స్ అయితే వచ్చాయి, 200 పీసెస్ ప్రింటింగ్ చేయమనేసి. అదేవిధంగా ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ మనకి పెన్స్ అయితే ఉన్నాయి, ఎన్ నెంబర్ ఆఫ్ వ్యాలెట్స్ అయితే ఉన్నాయి, card holders, rings, combo kits. అదేవిధంగా మీకు కాంబో కిట్స్ చాలా వెరైటీస్ వస్తాయి మనకి. Bottle plus purse, bottle plus pen, diaries, అలా చాలా వెరైటీస్ వస్తాయి. ఇక్కడ మనం గమనించవచ్చు ఎన్ వెరైటీ ఆఫ్ మన దగ్గర ఐటమ్స్ అయితే ఉన్నాయి. ప్రతిదీ కూడా మీకు దీనికి ప్రింటింగ్ చేయడానికి విత్ ఇన్ 5 అవర్స్ లో అయితే ఖర్చు అవుతుంది. అండ్ టైం కూడా not even 10 seconds, 5 seconds లో మన ప్రింటింగ్ అయిపోతుంది.
మనకి ఇక్కడ వచ్చేసి ఎన్ నెంబర్ ఆఫ్ కడాస్ అయితే ఉన్నాయి, డిఫరెంట్ వెరైటీస్. అదేవిధంగా మనకు గిఫ్టింగ్ కి కార్పొరేట్ గిఫ్టింగ్ అయితే, పర్సనల్ గిఫ్టింగ్ కోసం అయితే ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. ఈవెన్ పర్సెస్ మీద కూడా మనం ప్రింటింగ్ చేయొచ్చు. కిచెన్స్ వచ్చేసి ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అదే పెన్స్ చూస్తే ఆల్మోస్ట్ 20+ వెరైటీస్ అయితే మన దగ్గర పెన్స్ కూడా ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా మీకు విత్ ఇన్ సెకండ్స్ లో మనం ప్రింటింగ్ చేయొచ్చు. ప్రింటింగ్ కాస్ట్ వచ్చేసి మనకు విత్ ఇన్ పైసాస్ లోనే ఉంటుంది. విత్ ఇన్ పైసాస్ అంటే అట్లీస్ట్ 10 paise, 10 to 20 paise మధ్యలో ఉంటుంది. కాబట్టి లో investment business, white collar business, ఎవరైనా సాఫ్ట్వేర్ ఇంజనీర్ కానీ, జాబ్ హోల్డర్స్ కానీ, ఏదైనా స్టార్ట్అప్ చేసే వాళ్ళు కానీ, ప్రొఫెషనల్ గా ఉండాలి నా బిజినెస్ అనుకున్న వాళ్ళకి ఇది 100% అయితే సూట్ అవుతుంది. అదేవిధంగా ఈ బిజినెస్ లో ఈ మిషనరీస్ ఉన్నటువంటి, అదేవిధంగా ఈ మిషనరీస్ లో మనకు 20 వాట్స్ నుంచి 130 వాట్స్ వరకు కూడా ఉన్నాయి. అదేవిధంగా కంప్లీట్ ఆల్ ఇండియా వైడ్ మనం అయితే సర్వీస్ అయితే ప్రొవైడ్ చేయబోతున్నాము. ఈ మిషన్ ఏ విధంగా ఆపరేట్ అవుతుందో చూద్దాము. అదేవిధంగా ఈ మిషనరీస్ అన్ని వచ్చేసి మనకు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ లో అయితే గిఫ్టింగ్ కి చాలా చాలా ఎక్కువ యూస్ అవుతున్నాయి. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో వచ్చేసి గిఫ్టింగ్ చాలా చాలా ఎక్కువ యూజ్ అవుతున్నాయి. అదేవిధంగా లార్జ్ స్కేల్ ఇండస్ట్రీలో వచ్చేసి ఆటోమోటివ్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, medical equipments, bar codes, serial numbers వేయడానికి వాళ్ళు యూజ్ చేస్తున్నారు. మన గిఫ్టింగ్ సెగ్మెంట్ కాబట్టి గిఫ్టింగ్ సెగ్మెంట్ లో ఇప్పుడు వచ్చేసి హాట్ మిషన్ ఏదైనా ఉంది, హాట్ బిజినెస్ ఏదైనా ఉందంటే ఇంకా ఇదని చెప్పుకోవచ్చు. ఫైబర్ మార్కింగ్ మిషన్, దీంట్లో చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. మన దగ్గర 20 వాట్స్ నుంచి 130 వాట్స్ వరకు ఉన్నాయి. CO2 నుంచి fiber marking, CO2, EV all machineries అయితే ఉన్నాయి. ఏ విధంగా ఈ మిషన్ ఆపరేట్ చేయగలమో లైవ్ డెమో అయితే నేను చూపిస్తాను. విత్ ఇన్ సెకండ్స్ లో ఏ విధంగా ప్రింటింగ్ అవుతుందో చూద్దాం. ఇక్కడ మనము మిషన్ అయితే ఆన్ చేసాము. ఇక్కడ మనకు వచ్చేసి సోర్స్ ఆన్ చేసాము, అదేవిధంగా గ్యాల్వో ఆన్ చేసుకున్నాము. మన సాఫ్ట్వేర్ వచ్చేసి EZ CAD 2. చాలా చాలా సింపుల్ గా ఉంటుంది. మీకు ప్రాక్టికల్ గా ట్రైనింగ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తాము. మీ లొకేషన్ లోనే మనం ప్రొవైడ్ చేస్తాము. ఇక్కడ మన టెక్స్ట్ అయితే మనం ఎంటర్ చేసుకున్నాము. అదేవిధంగా ఇమేజెస్ అయితేనే, లోగోస్ అయితే అవన్నీ కూడా మనం చేయొచ్చు. ఇక్కడ చూసినట్లయితే కనుక మనకి ఏ విధంగా మనం తెలుగులో టైప్ చేయాలి, ఏ విధంగా అదర్ లాంగ్వేజ్ లో టైప్ చేయాలి, అదేవిధంగా ఏ విధంగా లోగోస్ ప్రింట్ చేయాలి, ఏ విధంగా రౌండ్ గా ప్రింట్ చేయాలి, అవన్నిటి గురించి కూడా మీకు క్లుప్తంగా మీ లొకేషన్ లోకి వచ్చిన తర్వాత మిషన్ మన ఇంజనీర్ మీ లొకేషన్కి వచ్చి అక్కడ అసెంబుల్ చేసేసి అక్కడే ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు కూడా మా లొకేషన్ అమీర్పేట్ బ్రాంచ్కి వచ్చేసి మీరు మిషనరీ రెండు కూడా చూసి మీరు లైవ్ డెమో కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను టెక్స్ట్ ఎంటర్ చేసుకున్నాను. మనకు F1 click చేస్తే మనకు ప్రింటబుల్ ఏరియా ఎక్కడ ఉంది కనిపిస్తుంది. ఇక్కడ దాన్ని మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. మిడిల్లో వచ్చేలాగా చూసుకున్నాను. ఇప్పుడు నేను F2 అయితే క్లిక్ చేస్తున్నాను. ప్రింటింగ్ ఏ విధంగా పడుతుంది మీరు క్లియర్గా చూడండి. ఎన్ని సెకండ్స్ లో పడుతుందో కూడా చూడండి. హార్డ్లీ 10 సెకండ్స్ లో మనం ప్రింటింగ్ చేసాము. దీన్ని ఇంకొంచెం ఆల్రెడీ బాగా ప్రింట్ అయిపోయింది. ఇన్ కేస్ ఇంకొంచెం షైనింగ్ కావాలనుకుంటే కనుక తక్కువ పవర్ పెట్టుకునేసి ఇంకోసారి రన్ చేస్తే కనుక ఏ విధంగా వైట్నెస్ వస్తుందో మీరు చూడొచ్చు. ఇక్కడ ఇప్పుడు ఇంకెంత ఫాస్ట్ గా రన్ అవుతుందో మీరు గమనించవచ్చు.
హార్డ్లీ 4 సెకండ్స్. ఇప్పుడైతే ఇంకా మీరు ఇక్కడ చూడొచ్చు మెగా సబ్లిమేషన్ అనేది మన ప్రింటింగ్ అయింది. ఈ విధంగా మీరు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఎన్ నెంబర్ ఆఫ్ ఐటమ్సే కాకుండా మీరు రిటర్న్ గిఫ్ట్స్ అనేటువంటి ఇలాంటి స్టీల్ ఐటమ్స్ అయితేనేమి, మీకు కంచాలు అయితేనేమి, మీకు ఇంకా ఇత్తడి ఉంటాయి కదా, brass, aluminium, steel, stainless steel, gold మీద కూడా మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. మీరు చూసారు కదా లైవ్ డెమో ఏ విధంగా మనకి యూస్ఫుల్ అయిందో. ఇన్వెస్ట్మెంట్ విషయానికి వచ్చేసి మన దగ్గర 20 వాట్స్ నుంచి 130 వాట్స్ వరకు మిషన్ అయితే ఉంటుంది. 20 వాట్స్ వచ్చేసి మనకి 1,50,000 లో ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ అయితే ఇస్తున్నాము. ఈ మిషన్ వచ్చేసి మనకు 2,10,000 లో ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ అయితే ఇస్తున్నాము. మనకు వచ్చేసి అడిషనల్ గా 1 ఇయర్ వారంటీ అయితే ఇస్తున్నాము. అడిషనల్ బెడ్ స్పేస్ కూడా మనం ఇస్తున్నాము. జనరల్ గా వచ్చేసి 15 by 15 ఉంటుంది, మన వచ్చేసి 20 by 20 ఉంటుంది. గ్యాల్వో పవర్ఫుల్ ఉంటుంది, ఇండియన్ అసెంబ్లీ అయితే ఉంటుంది. మన దగ్గర స్పేర్ పార్ట్స్ కూడా రెడీగా అవైలబుల్ ఉంటాయి కాబట్టి అక్రాస్ ఇండియా మీకు విత్ ఇన్ ఏ డే మీరు సర్వీస్ అయితే ఎక్స్పెక్ట్ చేయగలరు. మనం ఎవ్రీథింగ్ మనం ఇంపోర్ట్ చేసిన తర్వాత అసెంబుల్ చేస్తాం కాబట్టి స్పేర్ పార్ట్స్ అన్ని కూడా రెడీగా అవైలబుల్ ఉంటాయి. పవర్ కన్సంప్షన్ వచ్చేసరికి మనకి రెగ్యులర్ పవర్ ఉంటుంది, 230 వోల్ట్స్ మనకి ఏదైతే టీవీస్ కి మనకి మానిటర్ ఉంటాయో రెగ్యులర్ పవర్ అయితే మనం ఇచ్చేస్తామో. మీకు 1 మంత్ మీకు కంప్లీట్ గా రన్ చేసినా కూడా, డైలీ 8 అవర్స్ రన్ చేసినా కూడా మీకు హార్డ్లీ 500 to 600 rupees అయితే మీకు చార్జ్ అయితే వస్తుంది. అదేవిధంగా స్పేస్ రిక్వైర్మెంట్స్ వచ్చేసి దీనికి ఒక సింపుల్ టేబుల్ అయితే ఉంటే సరిపోతుంది. టేబుల్ మీది, మిషన్ మాది. దీనికి వచ్చేసి ఇంక్లూడింగ్ టేబుల్ అయితే మనకు వస్తుంది. అదేవిధంగా రోటరీ సిస్టమ్ కూడా మీకు సపోర్టబుల్ కావాలంటే అది కూడా తీసుకోవచ్చు మీకు రౌండ్ గా ప్రింటింగ్ చేయాలనుకుంటే. ఓవరాల్ గా ఇది ఈ అడ్వాన్స్డ్ ఫైబర్ మార్కింగ్ మిషన్ ఎవరైనా పార్ట్ టైమ్ గా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, లేకుంటే స్టార్ట్అప్స్ స్టార్ట్ చేయాలనుకున్నా కూడా, ఎవరైనా software engineers or any job holders passive income earn చేయాలనుకున్నా ఈ వైట్ కాలర్ బిజినెస్ అది కూడా మీ ఇంట్లో కూర్చొని అయితే మీరు చేసుకోవచ్చు. మినిమం డిజిటల్ మార్కెటింగ్ సపోర్ట్ మీరు తీసుకుంటే కనుక ఈ బిజినెస్ కు చాలా చాలా డిమాండింగ్ ఉంది. మీకు చెప్పినట్లు డిజిటల్ మార్కెటింగ్ ఎంత డిమాండ్ ఉందో బ్రాండింగ్ కూడా అంతే డిమాండ్ ఉంది. పర్సనలైజ్ ప్రింటింగ్ ఈ రుద్రాక్ష నిజంగా చెప్పినట్లు దగ్గర దగ్గర 5000 ప్లస్ రుద్రాక్షలు అయితే ఈ ఇయర్ అయితే అమ్మాం మనము. ఈ ఇయర్ యాక్చువల్గా ట్రెండింగ్ ఐటమ్ ఏదంటే ఇది. మీరు ప్రాక్టికల్ గా వచ్చి మీరు డెమో చూసి మన అమీర్పేట ఆఫీస్ ఉంటుంది, మీరు ప్రాక్టికల్ గా వచ్చి డెమో చూసిన తర్వాత మీరు అయితే డెసిషన్ తీసుకోవచ్చు. ఇది ఇవాళ వీడియో. మీ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియో అయితే లైక్ చేయండి. అదేవిధంగా మర్చిపోకండి, మీకు ఈ ఫ్రీ గిఫ్ట్ కావాలనుకుంటే కనుక కమెంట్ సెక్షన్ లో మీ నెంబరు నేమ్ అయితే మెసేజ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన నెంబర్ కూడా సేవ్ చేసుకోండి. ఇది ఇవాళ వీడియో. Thank you. Me DN Reddy signing off.